ఇక్కడ బాగా వస్తుంది కెమెరా. బాగా కదా నిలబడి బాగా వస్తుంది లేదు చూస్తే కెమెరా నిలబడి.
డ్రాలో BAH ఆంజనేయులు రెడ్డి, Akkampalli గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వాస్తవ్యులు ఐదవ జతగా ఉల్చాల గ్రామంలో ప్రదర్శనలో కాడికడుతున్నటువంటి జత.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. పిఎస్ రాధాకృష్ణ గారు ఆ యొక్క బండదాతైనటువంటి కల్లూరు వాస్తవ్యులు కూడా ఆ యొక్క జత యజమాని పూజారి తిరుమల గారు ఆ యొక్క జత యజమాని సన్మానిస్తారు.
Suresh golden Ongole bulls live అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకసారి గట్టిగా చెప్పండి.
దగ్గరికి
అదేవిధంగా ఆ యొక్క బండదాత పూజారి తిరుమల గారికి మా యొక్క
నీకు
పిఎస్ రాధాకృష్ణ గారు కూడా సన్మానిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నీకు కూడా వస్తుంది.
చేసినావు డ్రెస్
ఓకే, thank you sir.
ఎవరికి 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 కరీంనగరా కన్వీనరా?
గడకెళ్ళాలి సార్ మీరు అంతంగా.
ఏ నువ్వు తీసుకోపోతే మాకెట్రా
రాధాకృష్ణ సార్ గారిని కూడా పిఎస్
బ్రదర్ జర
కమిటీ సభ్యులు సత్కరించారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారు కూడా.
ఇంత పని రా, నీకు కూర్చోపోయా కదరా, కూర్చోరా కూర్చో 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 కూర్చోరా కూర్చో.
సైడ్ వెళ్ళాలి వాలంటీర్స్ అంతా సైడ్ వెళ్ళాలి.
అనా లైఫ్ ఆఫ్ చేసినావా? లైవ్ ఆఫ్ చేసినావా?
ఏ లైవ్ నడుస్తుంది, ఎందుకు ఆపు? నలుగురు ఉన్నారు ఇక్కడదే. మళ్ళీ నువ్వు యాది పెట్టినావు, వేరేది పెట్టినావు, సబ్స్క్రైబ్ చేసుకునిలేవు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న ముందుకు ఎట్లా వస్తుంది చెప్పు.
ఏ చేర్రా తమ్ముడు, ఎవరు తీసుకోరు?
తీసుకోపోయారు, మంచి తీసుకోపోయారు. ఇంకోటి తెచ్చుకున్నా ఇంకా అంత దూరం పోవడం
నా చెప్పుకుంటే నేను కూర్చుంటుంటే కదా నా. ఎవరు పోలీస్ మంచిగా తీసుకున్నారు కదా, ఏ ఆడ పోలీస్ మంచిగా కూర్చుంది కానీ కానిస్టేబుల్ కూర్చుంది కానీ
రాలే. అక్కడ కన్వీనర్ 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 అంటే ఎవరో సార్.
నా పేరు చెప్పకూడదా వాళ్ళకి? వాడు ఉన్నాడని
ఏమో బాయ్, ఏమో స్టాంపులు చింపుకొచ్చినారు.
అది బాండ్ పేపరు, వాడు బాండ్ పేపర్లు అమ్ముతున్నాడు వాడు.
ఎవరో చింపుకొచ్చినారు.
పది రూపాయలు కావు.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో పాలపల్ల సైజ్ విభాగంలో డ్రాలో ఐదవ జతగా శ్రీ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత. లెఫ్ట్ సైడ్ చూస్తే పిట్ట కొంచెం కూత కనబడక సన్నగా ఉంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న జిఏహెచ్ రెడ్డి గారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
రావాలి రైతు సోదరుల స్పందన, చప్పట్లు, కేకలు, విజయం. బార్డర్ లైన్ గమనించాలి. లెఫ్ట్ సైడ్ కింద మన పోలీస్ సార్ తుపాకీలో గుండున్నట్టనే చూడండి, చిన్నగున్న ఎలాంటి బల ప్రదర్శన నిర్వహిస్తుందో మన సారు వారి తుపాకీలో గుండున్నట్టనే అది. బాబు రెండు చేతులు కొట్టదండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో. బార్డర్ లైన్ బార్డర్ లైన్ గమనించాలి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మిత్రమా. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
సురేష్ గోల్డెన్ ఆంజనేయులు రెడ్డి Akkampalli గ్రామం ఐదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ
నా లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న, లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న జిఏహెచ్ రెడ్డి గారు అక్కంపల్లి గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి యొక్క జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి మరి. ఆ చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి.
ఓకే అన్న, thank you అన్న.
వాళ్ళ బట్టలు కూడా అనాలా కప్పు ముఖ్యం బిగులు.
కల్లూరు గ్రామానికి సంబంధించినటువంటి ఆరు పళ్ళ సైజు బండ ఇది. దాదాపుగా పది క్వింటాలు ఉంటుంది ఈ బండ. పూజారి తిరుమల గారు మనకు అందజేశారు. ఈ యొక్క గ్రామంలో రైతు పూజారి తిరుమల గారు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
కదా పేరు రాసిద్దాము.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో నర్లా నాగేశ్వరరెడ్డి గారు, Bhadra Vijayabhaskar. Border line, border line, border line committee వారు గమనించాలి. బార్డర్ లైన్
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత బిఏహెచ్ ఆంజనేయులు రెడ్డి అక్కంపల్లి.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. డ్రాలో ఆరవ జతగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఏడవ జత వారు సిద్ధంగా ఉండాలి.
అన్ని వీడియోలు తీస్తున్నావు అంటే ఏం
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత బిఏహెచ్ ఆంజనేయులు రెడ్డి అక్కంపల్లి గ్రామం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని జిఏహెచ్ రెడ్డి గారి యొక్క జత ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మిత్రమా, సెకండ్ల వ్యత్యాసం పెద్దగా లేదు. పోరాడాలి, పోరాడితే పోయేదేమి లేదు మిత్రమా. రెండు చేతులు కొట్టొద్దు
కప్పు ముఖ్యం బిగులు, కప్పు ముఖ్యం
మిత్రమా.
ఎట్లా యూట్యూబ్
పల్లె గౌరవం బండలాగుడు పందెంలోనే ఉంటుంది.
అవనా
అది ఉల్చాల గ్రామంలో నిర్వహించే పందాలలోనే కనపడుతుంది మిత్రమా. ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు.
శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి మధ్యంగా తోలాలి.
ఉల్చాల లైవ్ ఆరుపళ్ళ విభాగం Suresh golden Ongole Bulls YouTube channel అన్న. ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత BAH ఆంజనేయులు రెడ్డి, అక్కంపల్లి, సంజామల మండలం, నంద్యాల జిల్లా.
బార్డర్ లైన్ గమనించుకొని తోలాలి మీరు.
మా ఉల్చాల లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel.
వెళ్ళే రౌండ్ ఆరో రౌండ్ అన్న, కర్రతో పడవద్దు, గమనించాలి కమిటీ వారు. Right side red red T shirt లోపల ఉన్నటువంటి అన్న కర్రతో పడుతున్నారు, గమనించాలి మీరు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్. చూడండి రైతు సోదరులారా, ఒకసారి గమనించాలి మనం. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త ఏమో సన్నగుంది, పోగేమో కట్టు కట్టుకుంది. గమనించాలి మనం మన రైతు సోదరులము. అంటే దీని అర్థం చేసేవారికే పని, ఇచ్చే బరువు అన్నట.
నాలుగు పాసిపోయినాయి, నాలుగు పాసిపోయినాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని జిఏహెచ్ రెడ్డి గారు అక్కంపల్లి వారి యొక్క జత రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న నర్ల నాగేశ్వర రెడ్డి గారి కంబైన్ జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆ మట్టి వాసనతో వాసనలో మగతనం నిండిన పందెం పేరే బండలాగుడు పందెం. అలాంటి పందెం యొక్క ఉల్చాల గ్రామంలోనే కనబడుతుంది. అలాంటి పందాలు నిర్వహించినటువంటి యొక్క డివైఎఫ్ఐ యువజన సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వారు నిర్వహించాలని కూడా మీకు సభామూలకంగా తెలియజేస్తున్నాం.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న జిఏహెచ్ రెడ్డి గారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. మరి వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అన్న కర్రతో పడవద్దు, రెడ్ టీ షర్ట్ కర్రతో పడవద్దు. సమయం నాలుగు నిమిషములు మాత్రమే. రావాలి. ఏడవ జత వారు, ఆరవ జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఒక నిమిషం వెనకబడి మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత తొమ్మిదవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్న సమయం మూడు నిమిషములు మాత్రమే. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, తిరగాలి, నూట యాభై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి.
ఏ ఎక్కడ్రా నా పాడేది ఎక్కరా కూడా కానీ కొడుతాను గాల పిలుకున్నట్టుంది గాలని.
ఏ బాబు రెండు చేతులు కొట్టద్దు, కమిటీ వారు గమనించాలి. అన్న కమిటీ ఏం చేస్తున్నారు? మీరు పక్కనే ఉన్నారు, రెండు చేతులు కొడుతున్నారు. ఆ, ఆ, ఆ.
సమయం రెండు నిమిషములు మాత్రమే, రెండే రెండు నిమిషములు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, రాడ్డు తీయాలి, రాడ్డు వేయాలి, తిరిగి యాభై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం ఉంది మరి మిత్రమా. జిఏహెచ్ రెడ్డి గారు సద్వినియోగం చేసుకోవాలి మరి.
యాభై అడుగులంటే ఇటుకు సారు మళ్ళీ దాకా నాలుగు స్థానం మనకు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదవ రౌండ్ లో నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఈ రౌండ్ లో నూట యాభై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చును. మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఇంకా వెళ్ళాలి. నూట యాభై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చును.
అదే దెంగుతుంది బాగా.
మీకు సమయం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే, ముప్పై సెకండ్లు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం ఇరవై సెకండ్లు మాత్రమే.
బాగా దెంగిరా ఉంటున్నా కానీ దాని జత కూడా బలం నేను నేనా గంగిరెద్దు లెక్కరా? నువ్వే నువ్వేం తీస్తావా? నేను పోతే నిన్నంటే చూడు.
ఏ కుర్చీ మీద పడకండి.
డ్రాలో ఐదవ జతగా శ్రీ శ్రీ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.
లవ్ పేరా లైవ్ పేరా? లైవ్ లైవ్
మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో ఆరవ జతగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో.